నమస్తే. ఈరోజు స్టోరీ వచ్చేసి ప్రార్థన. మనం భగవంతుని ఎలా ప్రార్థిస్తే భగవంతుడు మన ప్రార్థన వింటాడు అని. ఒక చిన్న బాబు భగవంతుడిని అడుగుతాడంట, స్వామి నేను ఎలా ప్రార్థిస్తే నువ్వు నా ప్రార్థన వింటావు అంటే, అప్పుడు భగవంతుడు చెప్తాడంట, చాలా ఈజీ ప్రార్థించడము. ఎలా ప్రార్థన చేయాలి అంటే నీ చేతి వేలులాగా ప్రార్థన చేయాలి అంటాడంట. అంటే ఎలా అని ప్రార్థన చెప్తా వినండి. ఇప్పుడు మన ఐదు వేలు ఉన్నాయి. ఐదు వేలల్లో ఒకటి ఫస్ట్ బొటన వ్రేలు. ఇది మనకి దగ్గరగా ఉంటుంది కాబట్టి, అంటే మన ఆత్మీయుల గురించి, మనకు దగ్గరగా ఉన్న వాళ్ళ గురించి ఫస్ట్ ప్రార్థించాలి. తర్వాత ఇది చూపుడు వేలు. చూపుడు వేలు అంటే మనకు టీచింగ్ చేస్తారు కదా, అంటే టీచర్స్ కానీ అలాగే సాధకులు కానీ, అంటే జ్ఞానాన్ని మనకి అందించే వాళ్ళ కోసం ప్రార్థించాలి. తర్వాత అన్నిటికంటే పెద్ద వేలు, అంటే పెద్దగా ఉంది కదా ఈ మధ్య వేలు. ఈ వేలు అంటే లీడర్స్ గురించి, అంటే సమాజంలో ఉన్న అధ్యక్షులు అలాగే లీడర్స్ వాళ్ళ గురించి ప్రార్థించాలి. తర్వాత అన్నిటికంటే ఉంగరపు వేలు. నెక్స్ట్ ఉంగరపు వేలు అంటే ఇది బలహీనంగా ఉంటుందన్నమాట. అంటే ఈ ఉంగరపు వేలు మనకు ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, బలహీనంగా ఉన్న వాళ్ళ గురించి మనం ప్రార్థన చే ప్రార్థన చేయాలి. తర్వాత చిట్ట చివరి వేలు చిటికెన వేలు. ఇది మన గురించి ప్రార్థించుకోవాలి. అంటే మనము ఫస్ట్ అందరి గురించి ప్రార్థించి తర్వాత మన గురించి మనము దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. అలా కాకుండా ఫస్ట్ మన గురించి మేము మంచిగా ఉండాలి, మా బాగుండాలి అని మన గురించి ఎప్పుడూ ప్రార్థించకూడదు. ఫస్ట్ అందరి గురించి ప్రార్థించి తర్వాత మన గురించి ప్రార్థించుకుంటే అప్పుడు భగవంతుడు మన ప్రార్థన వింటాడు అని భగవంతుడు చెప్తాడు. హరే కృష్ణ. ఈ స్టోరీ నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ.